ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల పదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు వారి కుమారుడైనటువంటి ఆ విఘ్నరాజైనటువంటి గణనాథులకు కూడా నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి కాలంలో నైమిషారణ్యమునందు నివసించుకుంటూ ఉండేటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వం యొక్క స్వరూప వివరణ, ఆ శివ భగవాని యొక్క లీలా విశేష మహత్యముల గురించి ప్రశ్నించగా బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ విశేషమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఆ శివ మహాపురాణం గురించి ఏ విధంగా తెలియజేసినారు అనేటువంటిది మనం ప్రతినిత్యము కూడా శివానుగ్రహము చేత మనం తెలుసుకోగలుగుతున్నాం తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరము. ఈ రోజున అలా హిమవంతుడైనటువంటి భగవంతుడు శివుని దగ్గరకు లగ్న లగ్నపత్రికను పంపించాడు. వివాహానికి అవసరమైనటువంటి సామగ్రిని సమకూర్చుకోవడం కోసం, మంగళాచారమును ఆరంభించడం కోసం ఆయన యొక్క ఆహ్వానం పొంది పర్వతములు, నదులు దివ్య రూపములు ఏ విధంగా వచ్చాయి అనేటువంటి అంశముల గురించి ఈ రోజు నుంచి తెలుసుకుంటున్నా. నారదుల వారు అంటున్నారు, స్వామి మహాప్రాజ్ఞ ప్రభు, అలా సప్త ఋషులు కూడా వెళ్ళిపోయినటువంటి తర్వాత హిమవంతుడు ఏమి చేశాడో మీరు దయతో తెలపవలసింది అని ఆ విధాత అయినటువంటి బ్రహ్మదేవుడిని కోరాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీశ్వర, అరుంధతితో కూడి ఆ సప్త ఋషులు కూడా తమ యొక్క ధామం మనకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయినటువంటి తర్వాత హిమవంతుడు ఏం చేశాడో ఇప్పుడు చెబుతున్నాను. సప్త ఋషులు కూడా వెళ్ళిపోయారు. హిమవంతుడు మేరు మొదలైనటువంటి సోదరులను, బంధువులను కూడా ఆహ్వానించాడు. తన యొక్క పుత్రులు పత్నితో కూడి హిమవంతుడు మిక్కిలి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. తదనంతరం ఋషుల యొక్క ఆదేశానుసారంగా తన యొక్క పురోహితుడైనటువంటి గర్గునితో లగ్న పత్రికను వ్రాయించాడు. ఆ గిరిరాజు యొక్క పురోహితుడు ఎవరంటే గర్గుడు. ఆ గర్గునితో లగ్న పత్రికను వ్రాయించాడు. అలా ఆ లగ్న పత్రికను ఆయన భగవంతుడైనటువంటి శివ మహాభ మహేశ్వరునికి పంపించాడు. అంత పర్వతరాజు యొక్క ఆత్మీయ జనులు సంతోషభరితులై నానా విధములకు వస్తు సామగ్రిని తీసుకుని వచ్చారు. కైలాసమున భగవంతుడైనటువంటి శివుణ్ణి సమీపించి ఆ స్వామికి తిలకమును దిద్దారు. ఆ లగ్న పత్రికను ఆయనకి ఇచ్చారు. భగవంతుడైనటువంటి శివుడు వారి వారి యొక్క యోగ్యతలకు అనుగుణంగా విశేషంగా వారినందరినీ కూడా సత్కరించారు. అప్పుడు వారందరూ కూడా మిక్కిలి సంతసించి శైలరాజ వద్దకు తిరిగి వచ్చారు. అలా మహేశ్వరుని ద్వారా విశేషమైనటువంటి సత్కారములను పొంది ఆనందంతో తిరిగి వచ్చినటువంటి తన వారినందరినీ కూడా చూచి ఆ గిరిరాజు హిమవంతుడు హర్షాతిరేకమని పొంగిపోయాడు, ఆనందాన్ని పొందాడు. అప్పుడు నానా దేశములందు ఉన్నటువంటి తన బంధువులకు అందరికీ కూడా లిఖితపూర్వకమైనటువంటి ఆహ్వానములను ఆ హిమవంతుడు పంపించాడు. దాని తర్వాత మిక్కిలి ఆదరంతో, ఉత్సాహంతో, శ్రద్ధతో అతడు ఉత్తమమైనటువంటి భోజనములకు వివిధమైనటువంటి వివాహోచిత సామగ్రిని ప్రోగు చేయడం ప్రారంభించాడు. అతడు బియ్యము, బెల్లము, చక్కెర, పిండి, పాలు, పెరుగు, నెయ్యి, వివిధ రకమైనటువంటి మంద మధురమైన పదార్థములు, మిఠాయిలు, వెన్న, పక్వాన్నములు, గొప్ప రుచికరములైనటువంటి రసంబులు, ద్రవ పదార్థంబులు, నానా విధములైనటువంటి వ్యంజనంబులు, ఇంకను కూడా ఎండు పదార్థములను కూడా పర్వతముల వలె రాసులు రాసులుగా పోశాడు. అలా దేవతలకు హితకరములైనటువంటి వివిధమైనటువంటి వస్తువులను, రకరకములైనటువంటి విలువైనటువంటి వస్త్రములను అగ్నిలో కాల్చి శుద్ధి చేయబడినటువంటి బంగారం, వెండిని, అలా అనేక విధములైనటువంటి దివ్య మణులను, రత్నములను, ఇంకా కూడా ఉపయోగకరములైనటువంటి ద్రవ్యములను విధిపూర్వకంగా ప్రోగు చేశాడు. మంగళకరమైనటువంటి దినమున మంగళముకు కార్యములను ప్రారంభించాడు. అలా పర్వతరాజు ఇంటి అందలి స్త్రీలు పార్వతికి సంస్కారములు చేయించారు. రకరకములైనటువంటి ఆభరణములతో విభూషితులై రాజభవనంలో ఉండేటువంటి ఆ సుందరీ మణులు ఆనందంతో మంగళ కార్యమును ప్రారంభించారు. నగరమనందలి బ్రాహ్మణ స్త్రీలు స్వయంగా ఆనందంతో మిక్కిలి హర్షంతో లోకాచారమును అనుష్ఠించారు. ఉత్తమ మంగళాచరణములను చేస్తూ హిమాలయుడు కూడా అన్ని విధములా సంతుష్టుడై ఉన్నాడు. తాను ఆహ్వానించినటువంటి బంధుజనుల యొక్క రాక కొరకు మిక్కిలి ఉత్సాహంతో నిరీక్షించాడు. ఈ మధ్య ఆహ్వానింపబడినటువంటి బంధుజనులు రావడం ప్రారంభించారు. దేవతలకు నివాస స్థానమైనటువంటి పర్వతరాజు సుమేరుకు దివ్య రూపాన్ని ధరించి నానా విధములైనటువంటి మణులను రత్నములను వెంట పెట్టుకుని తన భార్యాపుత్రులతో సహా ఆ గిరిరాజైనటువంటి హిమవంతుని వద్దకు వచ్చాడు. మందరాచలము, అస్తాచలము, ఉదయాచలము, మలయ, దద్దుల, నిషద, గంధమాదన, కరవీర, మహేంద్ర, పారియాత్ర, క్రౌంచ, పురుషోత్తమ పురుషోత్తమ శైలము, నీల, త్రికుట, చిత్రకూట, వెంకట, శ్రీశైల, గోకాముఖ, నారద, వింధ్య, కాలంజర, కైలాస, ఇలా ఇంకను మిగిలినటువంటి అనేకమైనటువంటి పర్వతములన్నీ కూడా దివ్య రూపాన్ని ధరించాయి. వారి వారి యొక్క పత్ని పుత్రులతో కలిసి ఈ పాణిగ్రహణం ధరించేటువంటి చోటకు వచ్చారు. అలా అనేక విధములైనటువంటి కానుకలు తమ వెంట తీసుకుని కూడా వచ్చారు. ఇతర ద్వీపంలో ఉండేటువంటి పర్వతములు కూడా ఆ గిరిరాజైనటువంటి హిమవంతుని దగ్గరికి వచ్చారు. శివ శివుల యొక్క వివాహమని మిక్కిలి ఆనందంతో అక్కడ రావడం జరిగింది. సోనభద్రాద్రి నదంబులు, సకల నదులు దివ్య స్త్రీ పురుష రూపములను ధరించి నానా విధములైన భూషణములతో అలంకృతులై శివ పార్వతుల యొక్క ఆ మంగళప్రదమైనటువంటి వివాహ వేడుకను చూటుటకు అందరూ వచ్చారు. గోదావరి, యమున, సరస్వతి, వేణి, గంగా, నర్మదా మొదలైనటువంటి శ్రేష్టమైనటువంటి నదులు కూడా మిక్కిలి ఆనందంతో హిమాలయం చెంతకు రావడం జరిగింది. వారందరి యొక్క రాకవలన హిమాలయుని యొక్క దివ్య నగరము అన్ని వైపులా కూడా నిండిపోయి ఉన్నది. అది సకల విధంబలైనటువంటి సొబగులతో నిండి ఉన్నది, శోభాయమానంగా ఉన్నది, మంగళప్రదంగా ఉన్నది. అక్కడ గొప్ప గొప్ప ఉత్సవములు జరుగుతున్నాయి. ధ్వజంబులు, పతాకంబులు, తోరణములతో ఆ నగరమంతా కూడా కన్నులకు విందు చేస్తూ ఉందా అన్నట్టుగా ఉన్నది.
అన్ని వైపులా కూడా గుడారములు వేయడం వలన సూర్యుడు కనుమరుగై ఉన్నాడు. రకరకములైనటువంటి నీలవర్ణము పచ్చదనముతో కూడినటువంటి ప్రభలతో ఆ నగరం అంతా కూడా మిక్కిలి కలకలలాడుతూ ఉంది, శోభాయమానంగా ఉన్నది. అంతా హిమాలయుడు కూడా మిక్కిలి సంతోషంతో వచ్చిన వారికి అందరికీ కూడా వారి వారికి తగ్గినట్లుగా ఆదర సత్కారం చేస్తూ ఉన్నాడు. అందరికీ కూడా వేరు వేరుగా చక్కటి వసతులను ఏర్పరిచాడు. వారికి కావలసినటువంటి వివిధములైనటువంటి సామగ్రినంతా కూడా సమకూర్చి వారందరినీ కూడా సంతోషపరిచాడు అని తెలియజేస్తూ అంటున్నాడు బ్రహ్మదేవుడు, నారదా మునిశ్రేష్ఠ. తదనంతరం శైలరాజైనటువంటి హిమవంతుడు ప్రసన్నుడై మహోత్సవ పరిపూర్ణమైనటువంటి తన యొక్క నగరమును విచిత్ర రీతిలో అలంకరించడం ప్రారంభించాడు. వీధులను చక్కగా ఊడ్పించాడు, వాటి మీద కల్లాపి తల్లించాడు, వాటిని బహుమూల్య సాధనములతో అలంకరించి సుశోభితంగా ఉంచారు. ప్రతి ఇంటి తలుపు దగ్గర కూడా మాంగళికరములకు నారికేలాల వృక్షములను కూడా అమర్చారు. మంగళకరమైనటువంటి ద్రవ్యములతో సుశోభితములుగా చేశారు. యావత్తు నగరాన్ని కూడా ప్రాంగణములను అరటి స్తంభములతో అలంకరించారు. పట్టు త్రాళ్ళతో మామిడి ఆకులను తోరణములుగా కట్టారు. వాటిని ఆ స్తంభములకు నడువైపులా కూడా అమర్చారు. మాలతి పుష్పమాలలను ఆ ప్రాంగణములకు అన్ని వైపులా కూడా వేలాడదీశారు. చక్కటి తోరణములతో ఆ ప్రాంగణమంతా కూడా ప్రకాశమానమై ఉన్నది. నలు దిశల యందు మంగళ సూచకములైనటువంటి పరిశుద్ధమైనటువంటి మంగళప్రదమైనటువంటి ద్రవ్యములన్నీ కూడా ఉంచబడ్డాయి అని తెలియజేస్తుంది ఈ శ్రీ శివమహాపురాణం ద్వారా మనకు ఆ మహత్తరమైనటువంటి ఆ శివపార్వతుల యొక్క ఆ కళ్యాణ ఘట్టముతో ఉన్నటువంటి ఆ వేదిక గురించి తెలియజేస్తూ మనందరం కూడా శివానుగ్రహం చేత నేడు మనం తెలుసుకోగలుగుతున్నాం తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షలింగామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.